బాగా కనపడాలి ఫేస్. నాది కాదు, అన్నది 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 ఫీల్ అవుతున్నాడు.
రెడీయా ఈశ్వర్?
పిల్లలు తిరిగిండ్రే.
వీడియోలో కనపడతలేదు.
పూలన్నా చూపిస్తారేమో నేను తీసినప్పుడు అని.
పువ్వుల్లోంచి పెట్టండి అక్కడ అలాగా ముందుకెళ్ళి పువ్వులు అలా షేడ్ అవ్వాలి.
కెమెరా ఉన్నప్పుడు ఫేస్ అటు ఇటు తిప్పుతారేంది? అటు నేరుగా కెమెరా కనపడేటట్టు తిప్పాలి కదా.
అన్న పువ్వులు సజెషన్లు పెట్టి లాంగ్ నుంచి పువ్వులు సజెషన్ పెట్టి నన్ను సార్ని.
నాది కాదు, నాది కాదు అయింది.
రెడీయా?
సరే రెడీ రెడీ సరే.
కెమెరామెన్ చూపిస్తాను.
ఇప్పుడు అలా ఉంచు. అది
లో యాంగిల్ నుంచి, లో యాంగిల్ నుంచి.
రెడీయా?
Ready sir.
Rolling.
Ready, action.
ఓకేనా?
పైకి ఒక్కసారి పైకి వేయండి అలాగే.
సరే
కెమెరాతో పాటు మేము కెమెరాతో పాటు ఉన్నాం.
మీరు టిల్ లెఫ్ట్ రైట్ పైకి అన్నారని మీకు మిమ్మల్ని చూపించేస్తాను.
అయ్యో అది చెప్తున్నాం కదా సరే.
యాక్షన్ చేసి చూపిస్తా ఉన్నాను అమ్మాయికి.
Hi, hello friend.
చేసారా మీరు పొలంలో అన్ని పని పొలాల మీదంతా పని చేసారా?
Rajahmundry nursery.
తర్వాత పంపించిన తర్వాత అప్లోడ్ చేసేది సార్ దీంట్లో.
వాటికి మేతలు పడతాయి. ఆ పక్కన ఉంది.
చిలక ఏ తోడు లేక
అంతమంది తోడుంటే తోడు లేక అని పాడబాక కొడతారు.
ఎగురుతున్నాయి.
ప్రేమ.
బొమ్మ ఎన్ని ఉన్నాయో చూడు అసలు.
ఆ, మరి చిలక ఏ తోడు లేక.
ఈరోజు కూడా టీవీలో
ఫ్రెండ్స్, మేమున్న షూట్లో చిలకలండి. మంచి నర్సరీలో ఉన్నామండి. ఈ నర్సరీలో ప్రతి ఒక్క హీరో అంటే హీరోస్లలో నైంటీ పర్సెంట్ హీరోస్ ఇక్కడ షూట్ చేశారంట. ఏదో ఒక మూవీ సాంగ్, మూవీస్ కా I mean మూవీలో ఒక సాంగ్స్ కానీ ఏ ఒకటి. ఎంత అంటే అంత పెద్ద నర్సరీ, యాభై ఎకరాల్లో ఉందంట ఈ నర్సరీ. ఇక్కడ సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక మొక్క ఉంది, ఒక మొక్క లేదు, ఒక పువ్వు ఉంది, ఒక పువ్వు లేదని అయితే లేదు. అన్ని ప్రతి ఒక్కటి ఉన్నాయండి. యాభై ఎకరాలు నేను తిరగలేక ఇక్కడే ఒక రెండు మూడు ఎకరాలు చేసుకుంటున్నాం షూట్. అంటే ఇక్కడ తీయాలంటే కనీసం ఒక టూ డేస్ అయినా టూ త్రీ డేస్ అయినా పట్టింది యాభై ఎకరాలు మొత్తం కవర్ చేయాలి చూడాలన్నా కూడా.
టూ త్రీ డేస్ ఏంది, వన్ వీక్ పట్టినా తిరగలేము షూట్ చేసుకుంటా.
Hi sir,
Hi sir.
Writer ఈ మూవీకి అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా చేస్తున్నారు.
హాయ్ అండి.
యాక్షన్.
సాంగ్ షూటింగ్ అండి. హీరోయిన్ వాళ్ళ మమ్మీ, సారు, హీరోయిన్ ఫాదర్, క్యారెక్టర్లో హీరోయిన్ ఫాదరు. అండ్ ఇక్కడ అందరు ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ అండ్ చాలామంది ఇక్కడ క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా ఉన్నారు.
కెమెరా రా నాన్న, ఇది మన ఫీల్డ్ కాదంట, అక్కడ దాకా మన ఫీల్డ్. రండి రండి
మన కెమెరా మ్యాన్ గారు,
తొందరగా రండి.
రండి రండి రండి. ఈయన కెమెరా అసిస్టెంట్ తేజ బ్రో, ఈయన కాదు ఈయనండి.
ఇప్పుడు బ్యాగ్ కూడా ఏదైనా ఉండాలి.
Bro Teja bro, Teja bro, hi bro.
నన్ను చూపిద్దండి.
<laughs> Veeru అన్న ఇటు చూడు ఒకసారి. అందరూ వెళ్ళిపోతుంటే నేను చూడండి ఎంత ప్రశాంతంగా కూర్చోన్నాను. నేను కూడా పోవాలి, తిరగలే చచ్చిపోతున్నానండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క ఒక్కొక్క షాట్ ఒక్కొక్క చోట తీస్తున్నారు కదా బాబోయ్. అది పార్క్ అయితే ఇది నర్సరీ అనమాట, చాలా పెద్దది.
ఫైవ్కి ప్యాకప్ వచ్చేస్తాం. దారిలో టీ తాగి
తిరిగినంతసేపు తిరగచ్చు, కాలు నొప్పులు వచ్చిన దాకా.
చాలా చాలా ఎక్సలెంట్ సాంగ్ వచ్చింది.